అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆఫర్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, బెనారస్ టిష్యూ అండి. ఇది మీకు డిజిటల్ ప్రింట్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్ చీరలు అండి. పదిహేను వందలు, రెండు వేలు ఆ రేంజ్లో చీరలు అండి ఇవన్నీ కూడాను. ఇవి కేవలం వెయ్యి రూపాయలండి. చూడండి, బెనారస్ టిష్యూ డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా వీవింగ్ అయితే కాదండి, ఇది డిజిటల్ ప్రింట్ అండి. చీరలు చాలా బాగుంటాయండి. ఇదంతా టిష్యూ వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పుడు చూడండి, బ్లౌజు ఈ విధంగా ఉంటుందండి. ఇవి ఫంక్షన్లకి బాగుంటాయండి. చూడండి, సరదాగా ఫోటోషూట్లకి కూడా ఇవి చాలా బాగుంటాయండి. ఫోటోషూట్లకి కేవలం వెయ్యి రూపాయలు కాబట్టి మీరు రెండు మూడు సార్లకైనా వాడుకోవచ్చండి ఇవి చీరలు. చీరలు అయితే మంచి క్వాలిటీ చీరలు అండి. మనం పళ్ళు మనకి అంచు ఈ విధంగా ఉందండి. మన చీర మొత్తంగా చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. కేవలం వెయ్యి రూపాయలేనండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ఆఫర్ అండి. చూడండి, ఎవరికైనా నచ్చితే ముందుగానే సెలెక్ట్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి ఎప్పట్లాగానే మీరు మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తామండి. చీర నచ్చితే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి ఇండియన్ పోస్ట్ ద్వారా మేము చీర పంపిస్తామండి. చూడండి, లెమన్ ఎల్లో అండి ఇది. మీకు ఇప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కాబట్టి లెమన్ ఎల్లో చీర అండి ఇది. ఇది మంచి చక్కగా ఉంటుందండి. ఇది మనకి పళ్ళు వచ్చిందండి. మన చీర మొత్తంగా చూద్దామండి. పళ్ళు చీర చూడండి ఎంత బాగుందో చూడండి లుక్. ఇవన్నీ కూడా పెళ్ళిళ్ళకి, పెళ్లి కూతుర్లకి, మనకి ఫోటోషూట్లకి పనిచేస్తాయండి చీరలో. ఫోటోషూట్లు ఏమన్నా పడినా కానీ ఏమన్నా పాడైనా మీకు చీర అయితే మీకు రేటు తక్కువ కాబట్టి మీకు చాలా బాగుంటుందండి ఫోటోషూట్కి అండి. చూడండి, మీకు పట్టు చీర ఎందుకు పనిచేయదండి. టిష్యూ అండి ఇది. టిష్యూ మీద మీకు డిజిటల్ ప్రింట్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రింట్ కూడా మీకు అచ్చంగా మీకు చాలా క్వాలిటీతో ఉంటుందండి. మనం బ్లౌజ్ చూద్దామండి మళ్ళీని. చూడండి, బ్లౌజ్ కూడా మీకు మీటర్ సైజ్ అండి. మీకు దేనికి ఏ పార్ట్గా పార్ట్ మళ్ళీ డిజైన్స్ ఇచ్చాడండి మీకు కటింగ్ కూడాను. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలో. కేవలం వెయ్యి రూపాయలండి ఇది. ఒక్క ప్రింట్గా ఉంటుందండి, చాలా రేట్ ఇది. మీకు దాని దగ్గర టిష్యూ కూడా ఉన్నదండి దీనికి.
ఇది నేత కూడా జాకార్డ్ నేత అండి. ఇది చీర కేవలం మీకు ఆఫర్లో వచ్చిన మళ్ళీ మీకు వెయ్యి రూపాయలేనండి చీర. చూడండి, చాలా మెత్తగా ఉంటుందండి మీకు టిష్యూ అయినా కానీ. చూడండి, నేను మడత పెట్టేటప్పటికి మీకు అర్థమైపోద్దండి చీర ఎలాగైతే ఉన్నదో అలా వస్తుందండి మడత. చూడండి, ఈ విధంగా ఉన్నదండి. ఫోటోషూట్లకు చాలా బాగుంటాయండి ఈ చీరలో. ఎవరికైనా పెళ్లి కూతుర్లకి కానీ ఎవరికైనా కావాలితే మీకు ఫోటోలకి చాలా అందంగా ఉంటాయండి. అదేవిధంగా ఆరెంజ్ కలర్ చూద్దామండి ఇప్పుడు. అన్ని కలర్లో కూడా టాప్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది ఈ విధంగా మనకి పళ్ళు వస్తుందండి. చూడండి, చీర అన్ని డిజైన్లు ఒకటేనండి, కాకపోతే మనకి కలర్లో అంచులు మనకి మార్పు వస్తుందండి. అదేవిధంగా లోపల పార్ట్ కూడా చూద్దామండి ఎలాగుందో చీర మొత్తంగా చూద్దామండి. చీర అయితే చాలా క్లాస్గా ఉంటుందండి డిజైన్. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉందండి. ఇవన్నీ కూడా ఆఫర్లో వచ్చినాయండి చీరలు. మీకు చీర కనుక నచ్చితే మీరు బుక్ చేసుకోండి. కేవలం వెయ్యి రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఇదైతే టిష్యూ అండి. ఇది నేత మెత్తగానే ఉంటుందండి చీర, కేవలం వెయ్యి రూపాయలండి. ఇంకా ముందు ముందు వస్తాయండి మన దగ్గర చీరలండి. చాలా స్టాక్ ఉందండి, వస్తుందండి చీరలన్నీ కూడాను. మీరు ఆదరించండి, అభిమానించండి. ముందు ముందు ఇంకా తక్కువగా మేము చీరలు తెచ్చే అవకాశాలు ఉంటాయండి. ఎక్కువ చీరలు ఉన్నాయండి, తక్కువ ఉన్నాయండి. మీకు ప్రతిదీ కూడా చీర బట్టి రేటు ఉంటుంది కాబట్టి మీరు చూడండి, కేవలం రేటు బట్టి చీర ఉంటుందండి. ఈ చీరలు అయితే రేటు ఎక్కువ చీరలు అండి ఇవి. కానీ ఆఫర్లో వచ్చిన మాలు మీకు కేవలం వెయ్యి రూపాయలండి. మనం బ్లూ రంగు చూద్దామండి ఇప్పుడు. ఇప్పుడు ఆఫర్లో ఈ నాలుగు చూడండి, ఇది ఇది బ్లూ కలర్ అండి. ఎప్పటిలాగైనా మనకి చీర అదే డిజైన్ అండి. మనం పళ్ళు చూద్దామండి ఇప్పుడు. పళ్ళు ఈ విధంగా ఉందండి. మనకి చీర మోడల్ మాత్రం ఈ విధంగా వచ్చిందండి. అంచులండి ఇవన్నీ కూడా ప్రింటెడ్ చీరలండి, డిజిటల్ ప్రింట్ అండి. మనం చూడండి, మన బ్లౌజ్ చూడండి ఎలాగుందో. బ్లౌజ్ కూడా మంచి చక్కగా ఇచ్చాడండి. క్లాత్ మాత్రం మంచి మంచి క్వాలిటీ క్లాత్ అండి ఇది.
ఇప్పుడు నేను చూపించిన చీరలన్నీ వెయ్యి రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ఆఫర్ చీరలండి ఇవన్నీ కూడాను. మీకు టిష్యూ చీర అయినా చూసారా ఎలా మెత్తగా ఉందండి. మీకు టిష్యూ అంటే అప్పటికి ఎలా ఉంటుందో అంటే మీకు బిరుసుగా ఉంటుంది అనుకుంటారు, కానీ మెత్తగానే ఉంటుందండి ఇది. అంటే ఒక క్లాత్ క్లాత్ ఉంటుందండి, ఆల్రెడీ మిక్సింగ్లో టిష్యూ వేస్తాడనమాట అండి. ఇది సిమెంట్ గ్రే కలర్ అండి. అలా చీర మాత్రం ఎక్సలెంట్ అండి ఇది. మీకు ఫోటోషూట్లకి చాలా చాలా బాగుంటాయండి. చూడండి ఒక్కసారి ఇది చూడండి, టిష్యూ అండి ఇది. మనకి క్లాత్ టిష్యూ అండి. మనకి పళ్ళు చూస్తే ఇలా ఉంటుందండి. మనకి చీర బ్లౌజ్ అండి ఇది. మనం పళ్ళు చూసాం, బ్లౌజ్ చూసామండి, చీర డిజైన్ చూసామండి. అన్నీ కూడా నెంబర్ వన్గా ఉన్నాయండి ఇది. ఇవన్నీ కూడా కంపెనీ చీరలు అండి. ఇవన్నీ కంపెనీ ప్రింటెడ్ అండి ఇవన్నీ. ఇవి మామూలుగా అయితే మార్కెట్ రేట్స్ మార్కెట్ రేట్స్ చాలా రేట్లు ఎక్కువ ఉంటాయండి ఈ చీరలో. ఇది ఆఫర్ వచ్చింది కాబట్టి మనకి కేవలం వెయ్యి రూపాయలేనండి ఆఫర్ రేటు. చూడండి, ఎవరికైనా నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇది కొరియర్ అయితే మళ్ళీ మీకు ఎక్స్ట్రా ఛార్జీ ఉంటుంది కాబట్టి అండి ఇండియా పోస్ట్ ద్వారా పంపిస్తామండి ఈ చీరల మట్టికి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. ఇది టమాటా పింక్ లాగా ఉందండి ఇది. చూడండి, ఈ విధంగా ఎంత బాగుందో చూడండి చీర. మీకు బ్లౌజు, చీర, పళ్ళు అన్నీ కూడా నెంబర్ వన్ మీకు కాంబినేషన్ అండి. కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి చీర మాత్రం. ఇదిగోనండి బ్లౌజు చూడండి, బ్లౌజు ఏ విధంగా ఇచ్చాడో బ్లౌజ్ చూడండి. చూడండి బ్లౌజ్ మీకు టిష్యూ చీర అనేటప్పటికి మనకి బిరుసుగా ఉంటుందండి, ఇది మెత్తగానే ఉంటుందండి, దాంట్లో డౌట్ లేదండి. చూడండి, కంపెనీ ప్రింట్ కూడా ఉంటుందండి కంపెనీ. చూడండి, మనకి మన డిజిటల్ ప్రింట్ వేసిన కూడా కంపెనీది ఉంటుందండి ప్రింట్. అంటే అంత బ్రాండెడ్ అండి ఇది. మనకు ఆఫర్లో వచ్చినాయండి ఈ చీరలో. ఇప్పుడు వేరే ఐటమ్స్ చూద్దామండి. చూడండి, ఇవి పదిహేను వందలు ఆ రేంజ్లో చీరలు అండి. ఇవి కూడా మనకి వెయ్యి రూపాయలు వస్తున్నాయండి.
కేవలం వెయ్యి రూపాయలండి. ఇది కూడా ప్రింటెడ్ చీరేనండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మన పోచంపల్లి డిజైన్తో మనకి అంచు కూడా మంచి అంచండి. ఇది చాలా మెత్తని క్లాస్ అండి, క్లాత్ అండి. ఇది డోలా సిల్క్లో మెత్తని క్లాత్ అండి. ఇది ఇది కూడా మనకి వెయ్యి రూపాయలు పడుతుందండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. నేను తర్వాత మడత వేసుకుంటానండి ఇవి. చూడండి, అదేవిధంగా బ్లూ కలర్ అండి. చూడండి, ఇదో కలర్ వచ్చిందండి దీంట్లోను. ఈ మూడు కలర్స్ కూడా దీంట్లో ఆఫర్ ఉన్నదండి.
ఇంకోటి.
ఇంకో కలర్ ఉన్నదండి దీంట్లోనండి, రాణి పింక్ అండి. ఇవన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ వెయ్యి రూపాయలండి. మీకు మరలా ఫోటోలు పెట్టమంటే పెడతానండి. ఇప్పుడు చూసిన చీరలన్నీ కూడా మేము నచ్చాయని అనుకుంటున్నామండి. నచ్చితే కనుక మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి ఎప్పట్లాగానే. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి చీరలన్నీ కూడాను. ఇవి టిష్యూ అండి, క్లాత్ టిష్యూ అండి. ఇది బెనారస్ మోడల్ అండి. ఇది ఈ చీరలన్నీ కూడా మీకు ఫోటోషూట్లకి, పెళ్ళిళ్ళకి బాగుంటాయండి. తక్కువలో వచ్చింది కాబట్టి సింపుల్, మీకు సింపుల్గా ఉంటాయండి. మీకు ఫోటోషూట్కి బాగుంటాయి కాబట్టి తీసుకోండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.